దేవుని నామమున అందరికీ వందనములు. సిలువలో పలికిన ఏడు మాటల్లో మొదటి మాట చెప్తున్నాను. ఫస్ట్, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగు, ఫిలిప్పీ రెండు ఐదు. క్రీస్తు యేసునందు కలిగిన ఈ మనస్సును మీరును కలిగి ఉండుడి. మత్తయి సువార్త ఐదు నలభై నాలుగు. నేను మీతో చెప్పినదేమనగా మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మత్తయి సువార్త ఇరవై మూడు. కావున నీవు బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా నీ నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనా కలదని నీ నీ నీకు జ్ఞాపకం వచ్చిన ఎడల జ్ఞాపకం వచ్చిన ఎడల మత్తయి సువార్త ఐదు ఇరవై ఇరవై నాలుగు. అక్కడ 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 బలిపీఠమునొద్దనే నీ అర్పణమును విడిచిపెట్టి మొదట వెళ్ళి నీ సహోదరునితో సమాధానపడుము. మత్తయి సువార్త ఆరు పదిహేను. మీరు మనుష్యులు అపరాధమును క్షమింపని ఎడల మీ తండ్రి మీ అపరాధమును క్షమింపడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఫస్ట్ టైం అన్నా.
మన సొంత మాటలు ఎక్కువ వస్తాయి. అట్లా కాకుండా దేవుని యొక్క మాటలు మాట్లాడే అలవాటు మనం చేసుకోవాలి. ఏమన్నారు యేసు ప్రభు? మొదటి మాట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము. ఇది ప్రభు యొక్క ప్రార్థన. ఆయన ప్రార్థన అన్ని శ్రమలను ఆయన అనుభవిస్తున్నప్పుడు కూడా ఒకసారి గెత్సెమనే తోటలో మొట్టమొదటిగా ఆయనను పట్టుకోవడానికి ఆయన యొక్క శిష్యులలో ఒకడైన ఇస్కరియోతు యూదా, అతను ఏ సమయంలో జనం లేకుండా ప్రజలు లేకుండా ఆయన ఉంటాడో అది అతను తెలుసు కాబట్టి ప్రధాన యాజకులు అతన్ని తీసుకొని అతన్ని మాట్లాడి అతనికి ముప్పై వెండి నాణాలు ఇచ్చి యేసును మాకు పట్టించండి అని చెప్పినప్పుడు అతను గెత్సెమనే తోటకి తీసుకుని వెళ్ళాడు. సో హిస్టరీ ఏం చెప్తుందంటే సుమారు ఆరు వందల మంది సైనికుల్ని తీసుకొని వెళ్ళినట్లుగా చెప్తుంది. అక్కడికి వెళ్ళినప్పుడు యేసు ప్రభు వారు ఎవరో గుర్తుపట్టలేకపోయారు వాళ్ళు. ఆయన శిష్యులు ఉన్నారు. శిష్యులు కూడా యేసు వలె నడుచుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండేవాళ్ళు.
ముందుగా వారు ఆయన్ని ఏమనుసరించారంటే ఆయన ఎలా ఉంటాడో అలా ఉండడం మొదలెట్టారు. ఆయన ఎలా ఉంటాడో అలాగూ ఉండడం మొదలెట్టారు. అందుకని ఆ సమయంలో ఎవరిని పట్టుకోవాలో తెలియకపోతే ఇస్కరియోతు అన్నాడు, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే యేసు, కాబట్టి మీరు ఆయన్ని బంధించండి అని చెప్పారు. ఈ ఈ యొక్క ఇస్కరియోతు వెళ్ళి యేసుప్రభు వారి దగ్గరికి వెళ్ళి, బోధకుడా నీకు శుభమవును గాక అని చెప్పి ఆయనకి ముద్దు పెట్టాడు. ప్రభు ఆ మాట అనగానే ప్రభు అన్నాడు, స్నేహితుడా నీవు వచ్చిన పని కానివ్వు అని చెప్పాడు. ఆయనకి ముద్దు పెట్టగానే సైనికులు వచ్చేసారు, గబగబా వచ్చేసి ఆయన పట్టేసుకున్నారు, పట్టుకున్నారు. అప్పుడు ప్రభు అన్నాడు, మీరు ఎందుకు ఇలా నన్ను ఇలా పట్టుకోవడం ఎందుకు? నేను పగలు మందిరం దగ్గర సమాజ మందిరంలో ఎన్నోసార్లు నేను అక్కడ బోధ చేస్తూ ఉన్నాను, మరి అప్పుడు ఎందుకు పట్టుకోకుండా ఇప్పుడు వచ్చారు ఏంటి అంటే వాళ్ళు ఏం మాట్లాడరు. పేతురు దగ్గర కత్తి ఉంది. కత్తి తీసుకొని పేతురు ఏం చేశాడంటే, యేసు ఆ యొక్క యేసుప్రభువారిని పట్టుకున్న సైనికుల్లో ఒకడైన మల్కు, అతని పేరు అతని పేరు మల్కు, ఇది యోహాను సువార్తలో ఉంటది. ఆ ఆయన కత్తి తీసుకొని పేతురు అతని నరకపోయేసరికి చెవి తెగింది, చెవి తెగిపోయింది. తెగిపోగానే ప్రభు అన్నాడు, బాబు కత్తి కత్తి పట్టుకున్నాడు కత్తితోనే చనిపోతాడు. నేను కోరుకుంటే ఆ నా తండ్రి యొద్ద నుండి పన్నెండు వేల వ్యూహముల కంటే ఎక్కువ సైన్యం వస్తుంది నేను బయటపడాలంటే. కానీ అది నా ఉద్దేశం కాదు, నా తండ్రి చిత్తమే నా జీవితంలో నెరవేరాలి. తండ్రి చిత్తం ఏమిటి? నేను ప్రాణం పెట్టడం. సర్వమానవాళి యొక్క పాపము మనుష్య కుమారుని యొక్క దేహం మీద మోపబడి శిక్షించబడాలి. ఇది తండ్రి యొక్క చిత్తం. కాబట్టి అందు ప్రకారమే నేను వెళ్ళాలి అని చెప్పాడు. అంటే యేసు ప్రభు వారి ఆయన తలుచుకుంటే ఆయన రెండు నిమిషాల్లో వారెవరు కూడా అక్కడ లేకుండా చేయగలరు. ఆయన దగ్గర బలం లేక కాదు, శక్తి లేక కాదు, సామర్థ్యం లేక కాదు, అది నీతి యావత్తు అలా జరగాలి, అది ఆయన చిత్తము. కాబట్టి ఆ సమయంలో ఆ కార్యము, ఆ బలియాగము జరగాలి. కానీ మరి జరగాలి కదా, మరలా క్షమించడం ఎందుకు అంటే, అయితే అది వారికి పాపం అవ్వకూడదు. ఇదే ప్రభు యొక్క ఉద్దేశం. తనని ఎవరైతే హింసిస్తున్నారో, తమను ఎవరైతే సిలువకు అప్పగించారో, ఎవరైతే ఆయన్ని దుర్భాషలాడారో, ఎవరైతే ఆయన మీద రాళ్ళు వేశారో, ఎవరైతే ఆయన్ని కొరడాతో కొట్టారో వారికి అది పాపముగా పరిగణించబడకుండా, పాపముగా వారు తీర్పు తీర్చబడకుండా ప్రభువు వారిని గూర్చి ఆ మొరపెడుతున్నారు. వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగురు గనుక ప్రభువా వీరిని ఆ తండ్రి క్షమించండి అని ప్రభు దగ్గర వేడుకుంటున్నాడు. ఇదే పౌలు చెప్పాడు, క్రీస్తు కలిగిన ఈ మనసు మీరు కూడా క్రీస్తు కలిగి ఉన్న మనసు. ఆయన ఈ మనసు కలిగి ఉన్నాడు. అదే ఆయన గురించి రెండు ఉదాహరణలుగా చెప్పాడు. ఆయన వదకు తేబడిన గొర్రెపిల్ల. రెండవది, మొట్టమొదటిది ఏంటంటే వదకు తేబడిన గొర్రెపిల్ల కాదు, యూదా గోత్రపు కొదమ సింహం అని రెండు ఉపమానాలుగా ఆయన గురించి చెప్పబడింది. ఆయన కొదమ సింహము లాంటి యొక్క స్వభావం కలిగిన వాడైనప్పటికీ గొర్రెపిల్ల యొక్క దీనత్వం కలిగి ఆయన బలియాగమై అర్పించబడ్డాడు. ఇది అన్నమాట. అంటే దీంట్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, పేతురు ఆయన శిష్యులు మిగతా వాళ్ళందరూ గెత్సెమనే తోటకి తీసుకొని వెళ్ళేటప్పుడు ఆయనే చెప్పాడు, బాబు కత్తి ఒకటి తెచ్చుకోండి అన్నాడు. డబ్బులు లేకపోతే మీ దగ్గర ఉన్నాయి అమ్ముకొని అయినా కత్తి తీసుకొని రండి, ఇప్పుడు కత్తి అవసరం, కత్తి పట్టుకోండి అన్నాడు. చెప్పింది ఆయనే, కత్తి తీసుకొని వచ్చారు. మళ్ళీ అక్కడ కత్తి వాడొద్దని చెప్పాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఎదుటివాడిని గెలవగలిగే సామర్థ్యం నీకు ఉండాలి, కానీ నువ్వు ప్రేమతోనే ఎదుటివాడిని గెలవాలి. ఇదే ప్రభువు చెప్పే భావం. ఎదుటివాడిని నువ్వు గెలవగలవు, మాట్లాడగలవు, నువ్వు అవతల వాడిని ఆపగలవు, నీ దగ్గర ఆ సామర్థ్యం ఉంది. అయినా వారిలా నువ్వు ప్రవర్తించకుండా ప్రేమతో మాత్రమే వారిని గెలవాలి. ఇదే ప్రభు యొక్క సూత్రం, ఆయన చెప్పే సత్యం, ఆయన కలిగిన మనసు ఇది. ఆ మనస్సు కలిగి మనం కూడా ఉండాలి. ఆయన అన్నాడు, మీరు శత్రువులను ప్రేమించండి, హింసించే వారి కొరకు ఏం చేయాలంట? ఆయన ప్రార్థన చేశాడు హింసించే వారి కొరకు. మనం కూడా ప్రార్థించాలంటే హింసించే వారు నాశనం అయిపోవాలి, వాళ్ళకి ఏదో ఒకటి జరగాలి. ప్రభువా నేనేంటో వాళ్ళకి చూపించు, ఎట్లాంటి ప్రార్థన చేయకుండా నాకు ఎంత అన్యాయం జరిగినా వాళ్ళు మాత్రం బాగున్నారు, వాళ్ళకి ఏదో ఒకటి అవ్వాలి అని అనకుండా వాళ్ళ కొరకు ప్రార్థన చేయాలంట. ప్రభు వారికి ఏమీ తెలియదు, క్షమించండి, వారు ఎరగరు, వారు ఏం చేస్తున్నారు వారు ఎరగరు కాబట్టి వారిని క్షమించండి అని ప్రార్థన చేయమని చెప్పాడు. ఇది ప్రభు చెప్పిన బోధ. మరలా ఏం చెప్పాడంటే, మీరు దేవుని బిడ్డలుగా భయభక్తులు కలిగిన సంఘంలో బిడ్డలాగా వచ్చేసి గబగబా వచ్చేసి ఏమీ తెలియనట్టు ప్రార్థన చేస్తూ, పాటలు పాడుతూ, ఆరాధన చేస్తూ, దేవుని వాక్యం వింటూ, ఆ రొట్టె ద్రాక్షారసం తీసుకుంటూ అట్లా ఉండబాకండి. మీరు అక్కడికి రాగానే మీకు ఎవరి మీదైనా విరోధం ఉందని మీకు అర్థమైనప్పుడు ముందు వాళ్ళతో సమాధానం పడండి, తర్వాత ఇవన్నీ. ఇదే ప్రభు చెప్పిన మాట, ఇదే ఆయన మనసు. ముందు ఇవన్నీ కాదు, ముందు నువ్వు వాళ్ళతో సమాధాన పడాలి, అప్పుడు నువ్వు వచ్చి పార్టిసిపేట్ చేయాలి. మనకేముండదు, సమాధానం ఉండదు. మన ఎదుటి వాళ్ళతో సమాధానం పడలేము. మనకు మనసులో అన్నీ ఉంటాయి, కానీ ఆ కాసేపట్లో మనం చాలా భక్తిని ప్రదర్శిస్తూ ఉంటాం. ఇది ప్రదర్శన అవుద్ది.
అది సత్యం అవదు. కాబట్టి క్రీస్తు కలిగిన మనసు ఏంటో తెలుసా? ఆయన బయటికి ఎలాంటి దీనత్వం కలిగి ఉన్నాడో లోపల కూడా అట్లాగే ఉన్నాడు. ఆయన ఆయన యొక్క ప్రేమ కలిగిన వాడు, దీనత్వం కలిగిన వాడు ఆయన. మనం కూడా అలా ఉండాలి. హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇదే కదా యెషయా చెప్పాడు, తమ ఆ చెడు ఆలోచనలు అనుసరించి లోబడనొల్లని ప్రజల వైపు ఆయన దినమెల్లా చేతులు చాచి చూస్తున్నాడట. మన ఆలోచనల్ని అనుసరించి లోబడని ప్రజలు, అలాంటి వారి వైపు ఆయన ఏం చేస్తున్నాడంట? చేతులు చాచి చూస్తున్నాడు, పిలుస్తున్నాడు, రండి, కమ్ కమ్ అంటున్నాడు. అంటే ఆయన ఎప్పుడూ కూడా ఆయన యొక్క భావం ఒకటే, ఆయన హింసించే వారిని వెంటనే పనిష్ చేయడు. పాపంలో ఉన్నారు కదా పనిష్ చేయడు, ఛాన్స్ ఇస్తాడు, అవకాశం ఇస్తాడు మారడానికి. ఆయన ఏం చేస్తాడు? అవకాశం, మారడానికి అవకాశం. ప్రభు యొక్క ప్రేమ అది. మనం అనుకో, మనకి నచ్చితే ఒకలా ఉంటాం, నచ్చలేదనుకో వెంటనే మనం అసలు ఇక మన ఉగ్రరూపం అంతా బయటకు వచ్చేస్తుంది. కానీ దేవుడు అలా కాదు. It's a different person. ఆయన చాలా ప్రత్యేకమైన వ్యక్తిత్వం అయింది. అందుకని ఆయన ఎవరిని కూడా ఆయన ద్వేషించడు. ఆయన ప్రేమించేవాడు, ఆయన క్షమించేవాడు. ఇది మొదటి యొక్క మాట సారాంశం.